28వ అధ్యాయం. అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు ఆ చండాలునితో, నాయనా, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కుల స్త్రీని, కులదేవతలను, సత్యమును అహింసను విడిచినవారు, అనాచారులతో సాంగత్యంచే చెడినవారు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసినవారు, భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించనివారు, ఇతరుల భూమిని అపహరించినవారు, తమ గురువులను యజమానులను ద్వేషించేవారు, నమ్మకద్రోహం చేసినవారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రాద్ధాది కర్మలు చేయనివారు, శాస్త్రం తెలియకుండా వైద్యం చేసేవారు, శుద్ధమైన వేదమార్గాన్ని అనుసరించకుండా మంత్రప్రయోగం చేసేవారు, గురునింద చేసేవారు, శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు, అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు, వీరికి చండాల జన్మ వస్తుంది. ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. ధర్మశాస్త్రమును పురాణమును నిందించేవారికి గుడ్డితనము చెవుడు వస్తాయి. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము, నమ్మకద్రోహం వలన అన్నద్వేషము అజీర్ణము కలుగుతాయి. సేవకులను నిర్బంధించేవారికి చెరసాల ప్రాప్తిస్తుంది. పుణ్యకర్మలను నిరసించేవారు, ప్రజాహితకరములైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు, దానమిచ్చి తిరిగి స్వీకరించేవారు, ఇచ్చిన మాట తప్పేవారు, పరధర్మమును అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలను ఏకరువు పెట్టేవారు, డాంబికులు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తరువాత చండాల యోనులలో జన్మిస్తారు. నామధారకుడు, స్వామి, నాకొక సందేహమున్నది, కాని కథకు అంతరాయమని అడుగడానికి సందేహిస్తున్నాను అన్నాడు. అందుకు సిద్ధుడు, సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రమాదం ఉన్నది, కనుక సందేహ నివృత్తి చేసుకోవడమే శ్రేష్టము అన్నాడు. నామధారకుడు, స్వామి, మరణం తరువాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకములో ఒకసారి అనుభవించాక మరుజన్మలో చండాలయోనిలో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమేనా అని అడిగాడు. అందుకు సిద్ధుడు ఇలా వివరించాడు.
భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్టసుఖాలను మాత్రమే అనుభవించగలదు. అందుకే దాన్ని మరణావధి శరీరము అంటారు. దీనితో అనుభవించ వీలులేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు. నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలొస్తాయో ఉదహరించండి అని అంటే సిద్ధుడు ఇలా చెప్పారు. ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను. క్రోధము, పరస్త్రీ వ్యామోహము, నిషిద్ధాన్నము భుజించుట, దుర్మార్గుల నుండి దానము స్వీకరించుట, ఇతరుల జీవనాధారమును అపహరించుట, సంధ్యాకాలంలో నిద్రించుట వంటివి ఒకరి చండాల జన్మకు కారణమవుతాయి. యమలోకంలో అనుభవించే శిక్షలు 8,40,00,000. వీటిలో ప్రధానమైనవి 21. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుపెట్ట వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పులతో నడవలేక మూర్ఛపోతే యమభటులు వాణ్ణి లేపి చీము నెత్తురు ప్రవహించే వైతరిణీ నదిలో ముంచుతూ లాక్కుపోతారు. ఇలా యమలోకంలో శిక్షలను అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు. లేక వాసనా బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షను అనుభవిస్తాడు. గురువుకు ద్రోహం చేసిన వారు, విప్రులను పరాభవించిన వారు బ్రహ్మరాక్షసులవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను, ద్రవ్యాపహారి ఒంటెగాను, ఫలపత్రాదులను దొంగిలిస్తే కోతిగాను, తేనె దొంగిలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, జలం అపహరిస్తే చాతక పక్షిగాను, ధాన్యం అపహరిస్తే మిడతగాను, విషం అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు. స్వర్ణాపహారి క్రిమికీటకాదులుగానో పక్షిగానో పుడతాడు. గడ్డి దొంగిలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తారు. బ్రహ్మహంతకుడు క్షయరోగాన్ని, గ్రంథచోరుడు గుడ్డితనాన్ని, పరద్రవ్యాపహారి సంతానహీనతను, వస్త్రచోరుడు చర్మరోగాన్ని పొందుతాడు. ఆహారం దొంగిలించేవాడు గుల్మరోగమును, అనగా పొట్టలో కణితి ఏర్పడ్డము, నూనె అపహరిస్తే సుఖరోగము, దైవధనం అపహరిస్తే పాండురోగము కలుగుతుంది. రోగాలన్నీ పాప ఫలితాలే. నామధారకుడు శ్రద్ధగా విని, స్వామీ, ఇదివరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దాన్ని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు. అందుకు సిద్ధుడు, త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది. అప్పుడు శ్రీగురుడిలా చెప్పారు.
నాయనా, నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని తప్పును సభలో ఒప్పుకుని సభ విధించిన శిక్షను అనుభవించాలి. తగిన కృత్యాది వ్రతాలాచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన గాని లేక గోవు యొక్క వెలను దానం చేయడం వలన గాని పాపం పోతుంది. దశ స్నానాలు, 200 ప్రాణాయామాలు, సువర్ణదానాలు వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనము ఇంకొకటి లేదు. ప్రాజాపత్య కృత్యం అంటే మొదటి 3 పగళ్ళు, తరువాత 3 రాత్రులయందు మాత్రమే భుజించాలి. తరువాత 3 రోజులు ఆయాచితంగా వచ్చిందే భగవత్ప్రసాదంగా తింటూ ఉపవసించాలి. మరి 3 రోజులు పూర్తి ఉపవాసం చేయాలి. 10,000 గాయత్రీ జపము, అందులో 10వ వంతు గాయత్రీ హోమము చేసి 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం గాని లేక గురుగింజ ఎత్తు బంగారం గాని దానమివ్వాలి. శుక్ల పాడ్యమి నాడు ఒక్క ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి. పౌర్ణమి నాడు 15 ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి. ఇలా చంద్రకళను అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతం. మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైనవి నీటిలో వేసుకుని స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది. గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన పాపాలు నశిస్తాయి. 1,00,000 గాయత్రీ జపం వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా పాపము, 7 లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపము పోతాయి. సర్వపాపనాశనానికి పావమాన సూక్తము, ఇంద్రమిత్రము అను 2 సూక్తాలతోనూ, కన్యసూనమనే శునస్సేవా సూక్తాలతోనూ, శమ్న ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ, త్రిసువర్ణం, పౌరుషం, నాచికేతం, అఘమర్షణం అనే సూక్తాలతోనూ ఒక 6 నెలలు వేదపారాయణం చేస్తే మహాపాపాలు కూడా తొలగుతాయి. సర్వపాప శాంతి కోసం దర్భసహితమైన తీర్థాన్ని, పంచగవ్యాన్ని అనగా ఆవు యొక్క పంచితము, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి కలిపి స్వీకరించాలి. నామధారక, నిండు కల్లు ముంతను ఎంతకాలం గంగానదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు, నీళ్లు ముంతలోకి ఒక్క చుక్కైనా చేరవు. అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాపవిముక్తి కలుగదు.
తరువాత శ్రీగురుడు ఆ చండాలునితో, నీవు వృద్ధ తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించడం వలన నీకీ చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని చెప్పారు. స్వామి, మీ కటాక్షమనే గంగా ప్రవాహం వల్ల నేను పాప విముక్తుడనయ్యాను కదా. నా పూర్వజన్మ జ్ఞానము నన్నిప్పుడు తిరిగి ఆ చండాల జీవితాన్ని అనుభవించనివ్వదు. నేను ఇప్పటి నుండే విప్రజీవితాన్ని గడిపేలా అనుగ్రహించలేరా అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు, నీవు సంపాదించుకున్న ఈ శరీరం అణువణువు పూర్వపాప సంస్కారాలు మిళితమయ్యున్నాయి. దానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం సాధ్యం కాదు. పూర్వము విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అనిపించుకోవాలని కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు. కాని తన క్రోధము ఇంకా డంబము వలన చేసిన పనుల వల్ల తపోశక్తిని కోల్పోయి బ్రహ్మర్షి పదవికి దూరమవుతుంటాడు. ఒకసారి త్రిశంకును స్వర్గానికి పంపడానికని, మరోసారి శునశ్శేపుని రక్షించడానికని, మరోసారి మేనక పట్ల మోహానికి గురైనవాడై తపశ్శక్తిని కోల్పోతుంటాడు. కాని పట్టుదలతో మళ్లీ అనేక వందల సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తాడు. అతడి శరీరం శుష్కించిపోయింది. దేవతలు అతడి దీక్షకు ప్రసన్నులై బ్రహ్మర్షి అని పిలుస్తారు. వశిష్ఠ మహర్షి చేత బ్రహ్మర్షి అనిపించుకోవాలని ఉంది అని దేవతలకు తెలుపగా వారు వశిష్ఠ మహర్షికి విషయం చేరుస్తారు. వశిష్ఠ మహర్షి వచ్చి, నాయనా, ముందు నీవు సూర్యకిరణములతో నీ శరీరాన్ని తపింపజేసుకుని క్రొత్త శరీరం ధరించు అని చెప్తాడు. విశ్వామిత్రుడు అలా చేశాక వశిష్ఠుడు అతడిని బ్రహ్మర్షి అని సంబోధిస్తాడు. కనుక ఈ జన్మను ప్రాయశ్చిత్తంతో శుద్ధి చేసుకో, మరుసటి జన్మలో సద్బ్రాహ్మణుడవవుతావు అన్నాడు శ్రీగురుడు. కాని పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చండాలుడు స్వామి మాటలను లక్ష్యపెట్టక విచిత్రంగా ప్రవర్తించసాగాడు. తన కోసం వచ్చిన భార్యాబిడ్డలను తాకవద్దని దూరంగా పొమ్మని కసిరాడు. తన భర్తలో వచ్చిన మార్పుకు ఆ ఇల్లాలు ఎంతగానో దుఃఖించింది. తన బిడ్డలను పోషించేదెలా అని శ్రీగురుని వద్ద వాపోయింది. తన భర్తను తిరిగి మామూలు మనిషిని చేయమని ప్రార్థించింది. శ్రీగురుడు ఇచ్చిన భస్మం ధరించినందువల్లే అతనికి పూర్వజన్మ స్మృతి కలిగింది. అది తొలగినప్పుడే అతడు ప్రస్తుత స్థితికి రాగలడు. కనుక శ్రీగురుడు, ఇతడు స్నానం చేయడానికి ఏర్పాటు చేయి, అన్నీ సర్దుకుంటాయి అని ఆ ఇల్లాలికి చెప్పాడు. ఆ విధంగా ఆ చండాలుడు గతం మర్చిపోయి పశ్చాత్తాపంతో స్వామిని సేవిస్తూ కాలం గడపసాగాడు. ఇదంతా చూస్తున్న త్రివిక్రమ భారతి, స్వామి, మీరతనికి ప్రసాదించిన జ్ఞానం ఎలా పోయింది అని అడిగాడు. శ్రీగురుడు నవ్వి, అతడికి భస్మం వల్ల జ్ఞానం కలిగింది. అది కడిగివేయగానే జ్ఞానం తొలగిపోయింది. భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే అది మరింత ప్రభావమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నారు.
అప్పుడు త్రివిక్రమ భారతి భస్మం మహిమ గురించి వివరించవలసినదని శ్రీగురుణ్ణి ప్రార్థించాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.